నమస్తే, నేను Roja. Welcome to story board. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తి చేసుకుంది. ప్రజాపాలన అనే పేరుకి అద్దం పట్టింది. మంత్రుల మధ్య సమన్వయం బాగుంది. కేబినెట్లో ఎక్కువ మంది విద్యావంతులు. వేగంగా నిర్ణయాలు తీసుకోవడంతో పాటు అమల్లోనూ వేగం కనిపిస్తోంది. గత సర్కార్తో పోలిస్తే మంత్రులు ఎక్కువగా ప్రజల్లోనే ఉంటున్నారు. ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చడంపై దృష్టి పెట్టారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన మార్పు నినాదం ఆచరణలో కనిపిస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయ్యాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీల అమలుపై రేవంత్ సర్కార్ ప్రత్యేకంగా దృష్టి సారించింది. ప్రజాపాలన అనే పేరుకు అద్దం పట్టేలా కాంగ్రెస్ సర్కార్ ఆచరణ కనిపిస్తోంది.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తి చేసుకుంది. గతేడాది డిసెంబర్ ఏడున హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పాలనా పగ్గాలు చేపట్టిన ఎనుముల రేవంత్ రెడ్డి ఇటు ప్రభుత్వంలోనూ అటు పార్టీలోనూ తనదైన శైలిలో ముందుకెళ్తున్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాతి రోజే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది కాంగ్రెస్ సర్కార్. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన గంటలోపే సచివాలయంలోకి సామాన్యుడు కూడా వచ్చే విధంగా సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు సామాన్యులు స్వేచ్ఛగా సచివాలయంలోకొచ్చి తమ సమస్యలను మంత్రులకు చెప్పుకుంటున్నారు. ఎవరికి వారు నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు. స్వేచ్ఛగా సమీక్షలు చేసుకోగలుగుతున్నారు. మంత్రులు ఉదయం లేచిన నుంచి పడుకునే వరకు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా మంత్రులంతా ప్రతిరోజు ఉదయమే సచివాలయానికి వస్తున్నారు.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
గతంలో ముఖ్యమంత్రిని చూడడమే గగనమై ముఖ్యమంత్రి గారి దర్శనమే ఒక భాగ్యం అన్నట్టుగా వ్యవహరిస్తే, ఈరోజు నిత్యం ప్రజలలోనే వండుకుంటూ ప్రజల సమస్యలు వినుకుంటూ వాళ్ళ బాధలు వాళ్ళ దుఃఖాన్ని అర్థం చేసుకొని పరిపాలనలో వాటికి పరిష్కారం చూపించే దిశగా మా ప్రభుత్వం పనిచేసింది. నాకు సంపూర్ణమైన సంతృప్తిని కలిగించింది ఈ వంద రోజు పరిపాలన.
ఆ తర్వాత ఒక్కొక్కటిగా గృహజ్యోతి, ఐదు వందల రూపాయలకే గ్యాస్, ఇందిరమ్మ ఇళ్లు ఇలాంటి హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆరు గ్యారంటీల పరిధిలో ఉన్న పదమూడు అంశాలకు సంబంధించి ఐదింటిని పూర్తి చేశామని ప్రకటించింది. మిగతా ఎనిమిది అంశాలపై విధానపరమైన నిర్ణయాలు తీసుకుని నిధులు కేటాయించాల్సింది. వంద రోజుల్లో రేవంత్ రెడ్డి సర్కార్ కీలకమైన నిర్ణయాలను తీసుకుంది. ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చి ప్రజలకు అందుబాటులోకి తెచ్చింది. ప్రజాపాలన కార్యక్రమం ద్వారా పథకాల లబ్ధిదారుల ఎంపిక చేపట్టింది.
అధికారం చేపట్టిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆర్టీసీ బస్సుల్లో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణము కల్పించి ఈ రోజుకు దాదాపుగా ఇరవై ఆరు కోట్ల మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ఉచిత వైద్యానికి కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. ఇదే కాకుండా మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం ఐదు వందల రూపాయలకు సిలిండరు అమలు చేసిన.
అధికారంలోకొచ్చిన మూడు నెలల్లోనే ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై నాలుగు ప్రభుత్వ ఉద్యోగులను భర్తీ చేసింది కాంగ్రెస్ సర్కార్. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన ఘటనపై విజిలెన్స్ విచారణను ప్రారంభించారు. దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సందర్భంగా పెట్టుబడులను ఆకర్షించడంలో గట్టి ప్రయత్నమే చేశారు. అనేక నిర్ణయాలు శరవేగంగా తీసుకున్నారు. డిసెంబర్ ఏడున తెలంగాణ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డి ప్రగతి భవన్ ముందున్న కంచె తొలగించడంతోనే తన మార్క్ పాలన స్టార్ట్ చేశారు. ప్రగతి భవన్లోకి ప్రజలను అనుమతించడం, ప్రజావాణి కార్యక్రమం ప్రారంభంతో ప్రజల దృష్టిని ఆకర్షించారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం చేపట్టి గ్రామ సభల్లో ప్రజల నుంచి ఆరు గ్యారంటీలకు దరఖాస్తులు స్వీకరించింది ప్రభుత్వం. ఆరు గ్యారంటీల్లో భాగమైన గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇళ్ల పథకాలను ప్రారంభించింది రేవంత్ సర్కార్. హామీల అమలులో భాగంగా ఉద్యోగాల భర్తీపైన కాంగ్రెస్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. వివాదాల్లో చిక్కుకున్న టీఎస్పీఎస్సీ పాలక వర్గాన్ని మార్చి కొత్త చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డితో కొత్త బోర్డు సభ్యులను నియమించింది. టెట్ నిర్వహణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాటు మెగా డీఎస్సీ గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్ జారీ చేసింది. హామీల అమలుతో పాటు గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలపై ఫోకస్ పెట్టింది కాంగ్రెస్ సర్కార్. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన ఘటనపై విజిలెన్స్ విచారణ చేపట్టడంతో పాటు నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలని కేంద్ర జలసంఘాన్ని కోరింది. ఔటర్ రింగ్ రోడ్ టోల్ టెండర్ల ఇష్యూ, గొర్రెల పంపిణీ పథకంపై విచారణకు ఆదేశించింది. Dharani portal agency, mission Bhagiratha village level infra పైప్లైన్లు, వాణిజ్య పన్నుల శాఖ పరిధిలో వ్యాట్ ఎగవేత వంటి అవినీతి ఆరోపణలపై విచారణ చేపట్టింది. వచ్చిన వంద రోజుల్లోనే ఇన్ని చేసి చూపించామని చెప్తున్నారు ప్రభుత్వ పెద్దలు. పదేళ్లు అధికారంలో ఉండి ఏమీ చేయని బీఆర్ఎస్ ఇప్పుడు గుడ్డు మీద ఈకలు పీకుతోందని విమర్శిస్తోంది కాంగ్రెస్. వంద రోజుల ప్రజాస్వామిక పాలనలో తెలంగాణలో మార్పు స్పష్టంగా కనబడుతోంది. అధికారం చేపట్టిన తర్వాత ఈ ప్రజా ప్రభుత్వ పనితీరును బేరీజు వేయాలంటే ముఖ్యంగా మూడు కీలకమైన అంశాలను గమనించాల్సిన అవసరం ఉంది. పాలనను గాడిలో పెట్టడం, ఇచ్చిన హామీలను నెరవేర్చడం, రాష్ట్ర ప్రగతికి బాటలు వేయడం. కొత్తగా అధికారం చేపట్టిన ఏ ప్రభుత్వానికైనా ఈ మూడు అంశాలే కీలకం. పాలన గాడిలో పడాలంటే ముందు ప్రభుత్వం ఎలా పనిచేసిందో చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. నిర్ణయాలు పారదర్శకంగా ప్రజల ముందు ఆవిష్కరించాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా ప్రభుత్వంలో ఏం జరుగుతుందో వాస్తవాలను చెప్పకుండా రహస్యంగా ఉంచడం ప్రజలను వంచించినట్టే. పాలన గాడిలో పెట్టే క్రమంలో వాస్తవాలేంటో ప్రజల ముందు పెట్టడం ప్రభుత్వ బాధ్యత. ఇంతకాలం రాజుగారి కోటలో ఏం జరిగిందో తెలియాల్సిన అవసరం లేదనడానికి ఇదేం రాచరికపు వ్యవస్థ కాదు. పాలనను చక్కదిద్దాలంటే ఇలాంటి ఎన్నో అంశాలను వెలికితీయాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ఆర్థిక లోతుల్లోకి వెళ్లి దశాబ్ద కాలపు అప్పుల కుప్పల గురించి శ్వేతపత్రం ద్వారా ప్రభుత్వ ఖజానా స్థితిగతుల గురించి ప్రజల ముందు ఆవిష్కరించింది. పరిమితులు పరిధులు దాటి ప్రజలను మభ్యపెట్టిన తీరును ఎప్పుడైతే పారదర్శకంగా బయటపెట్టిందో గత ఘనకార్యాలను చూసి ప్రజలంతా నివ్వెరపోయారు. నీటిపారుదల రంగంలోనూ ప్రాజెక్టులు, నీటి హక్కులపై రాష్ట్ర వాటాలతో పాటు ఆర్థిక అవకతవకలు, అక్రమ పద్ధతులు, అవలక్షణాలు ఇంకా ఎన్నెన్నో. ప్రభుత్వాన్ని ప్రజలకు చేరువ చేయాలంటే ఇలాంటి అనేక అంశాల్లో పారదర్శకత పాటించాలన్న స్పష్టమైన వైఖరిని ప్రజా ప్రభుత్వం తీసుకుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. అణగారిన బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలకు కాంగ్రెస్ పెద్దపీట వేసింది. అధికారంలోకి రాగానే ఆడబిడ్డల ఆత్మగౌరవమే నినాదంగా సంక్షేమ ఫలాల్లో మహిళలకు ప్రాధాన్యత కల్పించడమే ఎజెండాగా పనిచేస్తోంది. ఆర్థిక క్రమశిక్షణ తెచ్చే ప్రయత్నాల్లో ఉన్నారు. ఒకవైపు పరిస్థితులను చక్కదిద్దుతూనే మెజారిటీ రైతులకు భరోసా ఇచ్చారు. దశాబ్ద కాలంలో ఒక్క రైతును కలవని పాలన నుంచి రైతు సంఘాల ప్రతినిధులను పిలిచి మాట్లాడి రైతు కమిషన్ ఏర్పాటు చేశారు. భరోసాతో పాటు బీమా ఇస్తామన్నారు. ప్రజా ప్రభుత్వం ఒకవైపు పాలనను గాడిలో పెడుతూ మరోవైపు సంక్షేమ ఫలాలను అందిస్తూనే తెలంగాణ ప్రగతికి బాటలు వేస్తోంది. రాష్ట్ర సమగ్రాభివృద్ధి సాధించడానికి ఓఆర్ఆర్ అంతర్భాగం అర్బన్ ఏరియా, ఓఆర్ఆర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ మధ్య భాగం సెమీ అర్బన్ ఏరియాగా, ట్రిపుల్ ఆర్ ఆవల్ నుంచి రాష్ట్ర సరిహద్దు వరకు గ్రామీణ తెలంగాణగా రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం మెగా మాస్టర్ ప్లాన్ రూపకల్పన కోసం అంతర్జాతీయ కన్సల్టెన్సీని నియమించారు. మెగా మాస్టర్ ప్లాన్ ప్రకటించే ముందు ప్రజలు, ప్రజా సంఘాల అభిప్రాయాలను సేకరించి అందుకు అనుగుణంగా రాష్ట్ర సమగ్రాభివృద్ధికి బాటలు వేసే వైబ్రెంట్ తెలంగాణ రెండు వేల యాభైకు నాంది పలకడానికి కార్యాచరణ సిద్ధమవుతోంది. ఒక్కో నియోజకవర్గానికి పది కోట్ల రూపాయల చొప్పున నియోజకవర్గాల అభివృద్ధికి ఒక వెయ్యి నూట తొంభై కోట్లను ఈ వంద రోజుల పాలనలో ఈ ప్రభుత్వం కేటాయించింది. ఆదిలాబాద్లో జాతీయ రహదారుల శంకుస్థాపన చేయడంతో పాటు పింపుల్ కుట్టి ఎలక్ట్రిఫికేషన్ ప్రాజెక్టులను ప్రారంభించింది. నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేసింది. మెడికల్, నర్సింగ్, ఫిజియోథెరపీ కళాశాలకు భూమి పూజ చేసింది. గద్దర్ విగ్రహం ఏర్పాటుతో పాటు కవులు, కళాకారులు, సినీ ప్రముఖులకు గద్దర్ పేరు మీద అవార్డులను ఇవ్వాలని నిర్ణయించింది. రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు శంకుస్థాపనతో పాటు హుసేన్ సాగర్ చుట్టూ దుబాయ్ మోడల్ టూరిజాన్ని అభివృద్ధి చేయాలని ప్రణాళికలు రూపొందించింది. కాంగ్రెస్ సర్కార్ ప్రజాపాలనకు ప్రభుత్వానికి తొలి అడుగ్గా భావిస్తే అది విజయవంతమైనట్టే అంటున్నారు. అన్ని వర్గాలకు సముచిత ప్రాధాన్యం లభిస్తోందనే సంకేతాలు వెళ్లాయి. కేబినెట్ కూర్పులోనూ అదే విధానం పాటించారు. ప్రజా దర్బార్ కార్యక్రమంతో ప్రజల్లో కొత్త ఉత్సాహం వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. కొత్త సర్కార్ రావడంతో తమ సమస్యలు పరిష్కారమవుతాయనే నమ్మకం ప్రజల్లో కనిపించడం తమ విజయానికి నిదర్శనమని కాంగ్రెస్ చెప్పుకుంటోంది. ఉద్యోగ నియామకాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడంతో యువతలో కూడా జోష్ కనిపిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో సమిష్టితత్వం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. మంత్రులు కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. సీఎం కూడా ఎక్కడకు వెళ్లినా ఒకరిద్దరు మంత్రుల్ని వెంటబెట్టుకుని వెళ్తున్నారు. కేబినెట్లో ఏకపక్ష నిర్ణయాలకు తావులేదనే సంకేతాలిస్తున్నారు.
తెలంగాణలో గతేడాది డిసెంబర్ ఏడున పాలనా పగ్గాలు చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకుంది. ప్రజా ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటూ హామీల అమలుకు ప్రాధాన్యత ఇస్తోంది. పాలనా విధానం మారడంతో అధికారుల్లోనూ కొత్త ఉత్సాహం కనిపిస్తోంది.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తొలి రోజే ప్రగతి భవన్ దగ్గర కంచెను తొలగించి తమ ప్రభుత్వ నిర్వహణ తీరుపై సంకేతాలిచ్చే ప్రయత్నం చేసింది. ప్రగతి భవన్ పేరును మహాత్మా జ్యోతిబాపులే భవన్గా మార్చి అక్కడ ప్రజావాణి కార్యక్రమానికి సర్కార్ శ్రీకారం చుట్టింది. వారంలో రెండు రోజులు ప్రజల నుంచి నేరుగా ఫిర్యాదులను స్వీకరిస్తూ ప్రజా ప్రభుత్వంగా పేరు తెచ్చుకునే ప్రయత్నం చేస్తోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలపైనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్నాళ్లు ప్రధానంగా దృష్టి పెట్టింది. అభయహస్తంలోని పదమూడు కార్యక్రమాల్లో ఐదు పథకాలను వంద రోజుల్లో అమల్లోకి తీసుకొచ్చింది. ప్రజాపాలన పేరుతో గ్రామ పట్టణ సభలు నిర్వహించి ప్రజల దగ్గర నుంచి దరఖాస్తులను స్వీకరించింది. ప్రభుత్వ పగ్గాలు చేపట్టిన నలభై ఎనిమిది గంటల్లోనే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయంతో పాటు ఇప్పటివరకు ఇరవై ఐదు కోట్ల మంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకున్నట్లు గణాంకాల్లో తేలింది. ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచడంతో పాటు మహాలక్ష్మి పథకంలో ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, అలాగే రెండు వందల యూనిట్ల వరకు ఉచిత గృహ విద్యుత్తును అందించే గృహజ్యోతి పథకానికి రేవంత్ రెడ్డి సర్కార్ శ్రీకారం చుట్టింది. సొంత స్థలం ఉన్నవారు ఇళ్లు కట్టుకునేందుకు ఇందిరమ్మ పథకాన్ని వంద రోజుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, రైతులకు కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, వరి క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చే రైతు భరోసా కార్యక్రమం త్వరలో అమలు కావాల్సింది. ఇళ్లు లేని పేదలకు స్థలం ఐదు లక్షల రూపాయలు, విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు లాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారు. ఉద్యోగాల విషయంలో రేవంత్ ప్రభుత్వం ప్రత్యేక నజర్ పెట్టింది. ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై నాలుగు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పూర్తి చేసి ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలను సైతం అందించారు. అలాగే సింగరేణిలో నాలుగు వందల నలభై ఒక్క మందికి కారుణ్య నియామకాలతో పాటు టీఎస్పీఎస్సీ బోర్డును ప్రక్షాళన చేసి కొత్త చైర్మన్గా రిటైర్డ్ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించింది. గ్రూప్ వన్ పాత నోటిఫికేషన్ను రద్దు చేసి మరో ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలతో కొత్త ప్రకటన విడుదల చేసింది. ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి డీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన కొత్తలో సమిష్టి పని విధానం ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి బహిరంగంగానే స్పష్టత ఇచ్చారు. అందుకు తగ్గట్టుగానే వంద రోజుల పాలనలో మంత్రుల మధ్య పూర్తి స్థాయి సమన్వయం కనిపించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క రామలక్ష్మణులుగా ఉన్నారని కాంగ్రెస్ నేతలు అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వ పని మీద గాని పార్టీ అవసరాల కోసం ఢిల్లీ వెళ్లినప్పుడు ఇద్దరూ కలిసే వెళ్లడం తోటి మంత్రులకు, పార్టీ లీడర్లకు ముచ్చటగానే అనిపించింది. ఏ ప్రోగ్రాం ఉన్నా ఇద్దరూ పక్కపక్కనే కనిపించడాన్ని ఉదహరించుకున్నారు.
ఈ కాళేశ్వరం పరిస్థితి ఏమైందో మీరు చూశారు. సీతారామ ప్రాజెక్ట్ కింద దాదాపు ఇప్పటికే అది పద్నాలుగు వందల కోట్లతో అయ్యేదాన్ని ఇప్పటికే ఏడు నుంచి ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే కూడా ఒక్క చుక్క నీళ్లు రాలేదు. సో అంతిమంగా మీరు పదేళ్లు ఏ ఏ అంశాల మీద దృష్టి పెట్టి ఖర్చు పెట్టి మేము గొప్పలు చెప్పుకున్నారో ఆ గొప్పలు చెప్పే అన్నీ కూడా ఈరోజు రాష్ట్రానికి ఒక పెను భారంగా మారిపోతాం. మంత్రివర్గంలో ఉన్నటువంటి సహచర మిత్రులు, ముఖ్యమంత్రి అందరూ కూడా ఇరవై నాలుగు గంటలు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా బాగు చేయాలి, ఇక్కడ ఉన్న వనరులు ఏ రకంగా ఈ రాష్ట్ర ప్రజలకు వాడాలి, ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఏ రకంగా మెరుగుపరచాలనే ఆలోచనతోనే ముందుకు పోతాం. అందుకే కేవలం తొంభై రోజుల్లోనే మీరు పదేళ్ళలో చేయలేనటువంటి పనులు తొంభై రోజుల్లోనే మేము వాళ్ళు చేసి చూపించగలుగుతున్నాం.
రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ సర్కార్ గత పదేండ్ల పాలనలోని వైఫల్యాలను అసెంబ్లీ వేదికగా బట్టబయలు చేసింది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని, ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని, విద్యుత్ రంగాన్ని నిర్వీర్యం చేసిందని, కమిషన్ల కోసమే ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టడంతో నిర్మాణాలు కుప్పకూలాయని, ఇలాంటి అనేక అంశాలను శ్వేతపత్రాలు అధ్యయన నివేదిక రూపంలో బయటపెట్టింది. State finances, power sector, irrigation సెక్టార్లపై మూడు శ్వేతపత్రాలను రెండు నెలల వ్యవధిలో అసెంబ్లీలో టేబుల్ చేసింది. ఆయా రంగాల్లో గత ప్రభుత్వం చేసిన ఉల్లంఘనలు, పాలనలోని వైఫల్యాలు, తాజా స్టేటస్ గురించి సభ్యులకు వివరించింది. దీనికి తోడు డిస్కంలకు సకాలంలో సబ్సిడీ చెల్లించక అప్పుల కుప్పగా మారడం, పౌర సరఫరాల శాఖకు రీఎంబర్స్ చేయక అది కూడా నష్టాల ఊబిలో కూరుకుపోయిందని వివరించింది. అధికారంలోకొచ్చాక కాళేశ్వరం స్కాంపై సిట్టింగ్ జడ్జితో జ్యుడీషియల్ విచారణ చేయిస్తామని అభయహస్తం మేనిఫెస్టోలో కాంగ్రెస్ స్పష్టమైన హామీ ఇచ్చింది. దానికి అనుగుణంగానే తొలుత మేడిగడ్డతో మొదలుపెట్టి చివరకు మూడు బ్యారేజీలు, మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు మీదనే రిటైర్డ్ జడ్జ్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేయాలని కేబినెట్ నిర్ణయించింది. ఇచ్చిన హామీ ప్రకారం ప్రాజెక్టు డిజైన్, ప్లానింగ్, కన్స్ట్రక్షన్, కమిషన్లు, అవినీతి, నిర్మాణం సహా అన్ని అంశాలపై అధ్యయనం చేసి రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా ఆ కమిటీకి సూచించనుంది. గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న తప్పిదాలు, అక్రమాలు, అవినీతి, అవకతవకలు తదితరాలన్నింటినీ ఒక్కొక్కటిగా వెలికితీయడంతో పాటు చర్యలు తీసుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. మేడిగడ్డ బ్యారేజీ డ్యామేజీకి దారితీసిన పరిస్థితులను విజిలెన్స్ టీం క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసి ప్రభుత్వానికి సమర్పించిన ప్రాథమిక రిపోర్ట్లో సంచలన అంశాలనే వెల్లడించింది. చివరకు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణులు చేసిన స్టడీలోనూ అనేక ఉల్లంఘనలు జరిగినట్లు తేలింది. వాస్తవిక పరిస్థితిని కళ్లారా చూసి తెలుసుకునేందుకు ఎమ్మెల్యేలను సీఎం రేవంత్ రెడ్డి దగ్గరుండి మరీ అక్కడకు తీసుకువెళ్లారు. శ్వేతపత్రాలపై అసెంబ్లీలో జరిగిన చర్చల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల మధ్య మాటల యుద్ధం తీవ్రంగానే జరిగింది. వాదనలు ఎలా ఉన్నా ప్రజల్లో మాత్రం బీఆర్ఎస్ను ఎక్స్పోజ్ చేయడంలో కాంగ్రెస్ సక్సెస్ అయింది. దీనికి తోడు కేసీఆర్ను టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ సర్కార్ వైట్ పేపర్లను ప్రవేశపెట్టగా ఆయన సభకు రాకపోవడం ఆ పార్టీకి మరింత మైనస్ అయింది. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడే సచివాలయం అనే అభిప్రాయం ఉండేది. అప్పటి మంత్రులే దీన్ని గొప్పగా చెప్పుకునేవారు. కొత్త సచివాలయాన్ని కట్టుకున్న తొలి రోజుల్లో రెగ్యులర్గా వచ్చినా ఆ తర్వాత షరా మామూలుగానే మారిపోయింది.
ఆ సంప్రదాయానికి భిన్నంగా కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం రెగ్యులర్గా సెక్రటేరియట్కు హాజరవుతున్నారు. ఉద్యోగులందరిలాగానే సీఎం క్రమం తప్పకుండా సెక్రటేరియట్కు రావడం ఉద్యోగుల్లో కొత్త వాతావరణానికి నాంది పలికింది. వారిలో కాన్ఫిడెన్స్ నింపింది. కొత్త ప్రభుత్వం కావడంతో వరుసగా అన్ని శాఖలతో రివ్యూ చేయడం ముఖ్యమంత్రికి అనివార్యంగా మారింది. ప్రతిరోజు రెండు మూడు డిపార్ట్మెంట్ల అధికారులతో సమీక్ష చేయడం, ఆ శాఖల్లో గతంలో జరిగిన వివరాలను తెలుసుకోవడం, ఇకపై చేపట్టాల్సిన కార్యాచరణపై దిశానిర్దేశం చేయడంతో ఆఫీసర్లలోనూ కొత్త ఉత్సాహం నెలకొంది. గతంలో ఆఫీసర్ల అభిప్రాయాలు వెల్లడి కాకుండా కేవలం సీఎంగా కేసీఆర్ చెప్పింది మాత్రమే వినే తరహాలో జరిగిన వన్ వే సమావేశాలకు భిన్నంగా ఇప్పుడు ఓపెన్గా అధికారులు తమ అభిప్రాయాలను షేర్ చేసుకోగలుగుతున్నారు. మంత్రులు సైతం తమ శాఖలకు సంబంధించిన రివ్యూ మీటింగ్లతో బిజీ అయిపోయారు. అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాల ప్రారంభోత్సవాలతో మంత్రులు వారి నియోజకవర్గాలు, జిల్లాలకు మాత్రమే పరిమితం కాకుండా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఏదో ఒక రూపంలో ప్రజలకు దగ్గరగా ఉంటున్నారు. ఎమ్మెల్యేలు సైతం మంత్రులను, అధికారులను కలిసి నియోజకవర్గాల్లోని అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లగలుగుతున్నారు.
ఇవాళ తెలంగాణలో రేవంత్ రెడ్డి క్యాబినెట్ కూడా ఒక యూనిఫైడ్ ఫోర్స్గా పనిచేస్తున్నారంటే ఆ మంత్రులు కూడా చాలామందికి మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నది. డిప్యూటీ సీఎం అందరూ చాలా చూశారు, స్ట్రగుల్ చేశారు. స్ట్రగుల్ చేశాక అనుకోకుండా అధికారంలోకి వచ్చాం, ఇది పాస్ చేసుకోకూడదు, మనకి ఈ విజయం చాలా వరకు రేవంత్ రెడ్డి కారణం అని కూడా గ్రహించుకున్నారు. వాళ్ళ ఈగోస్ పక్కన పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి కూడా తిరిగి వాళ్ళందరికీ గౌరవించి ఓపెన్ హౌస్ యాటిట్యూడ్తో ఇల్లు తెరుస్తున్నది, ఎవరైనా రావచ్చు, ఆ ఓపెన్ హౌస్ పాలసీ ఫాలో అవుతున్నాడు కాబట్టి వాళ్ళకి, ఆ మంత్రులకి, ఎమ్మెల్యేలకి, కాంగ్రెస్లో ఎప్పుడైనా ఉన్న వాళ్ళకి ఏమి ఇబ్బందులు లేవు.
మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మహాలక్ష్మి ఆర్థిక సాయం, రైతు భరోసా పేరుతో రైతులు, కౌలు రైతులకు ఏటా పదిహేను వేల రూపాయల పంట పెట్టుబడి సాయం, రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల సాయం, వరి పంటకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్, ఉద్యమకారుల కుటుంబాలకు రెండు వందల యాభై చదరపు గజాల చొప్పున ఇంటి స్థలం, ప్రస్తుతం ఉన్న రెండు వేల పదహారు రూపాయల పింఛన్ చేయూత పేరుతో నెలకు నాలుగు వేల రూపాయలకు పెంపు, విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల చొప్పున విద్యా భరోసా కార్డ్, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటు వంటివి రానున్న రోజుల్లో అమలు చేయాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకెళుతోంది. గత ప్రభుత్వ హయాంలో రిజర్వేషన్ల వివాదాలు, ఫలితాల నిలిపివేతలు, కోర్టు కేసులను ఒక్కొక్కటిగా సర్కార్ అధిగమిస్తోంది.
ప్రజాపాలనలో తమ మార్క్ని చూపిస్తూనే గత పదేళ్లలో జరిగిన తప్పుల్ని ఎత్తి చూపుతోంది కాంగ్రెస్ సర్కార్. గతంలో ఏం జరిగిందో, ఇప్పుడు పాలన ఎలా మారిందో ప్రజలకి అనుభవపూర్వకంగా చూపిస్తోంది. కొన్ని కీలకమైన నిర్ణయాలతో ప్రజాప్రభుత్వం కొత్త మార్గంలో ముందుకెళ్తోందనే నమ్మకం ప్రజలకు వచ్చింది.
కాంగ్రెస్ ప్రభుత్వ వంద రోజుల పాలనలో మహిళలు, యూత్ను ఆకర్షించేలా పలు సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. ఎల్బీ స్టేడియంలో కొత్త సర్కార్ ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలోనే ప్రగతి భవన్ గోడలు బద్దలయ్యాయి. చుట్టూ ఉన్న ముళ్ల కంచెలు తెగిపోయాయి. మహాత్మా జ్యోతిబాపులే పేరు మీద ప్రజాభవన్గా మారిపోయింది. వారానికి రెండు రోజుల పాటు ప్రజావాణి ప్రోగ్రాం నిర్వహణతో సరికొత్త ఒరవడి ఉనికిలోకొచ్చింది. పరిపాలనలో మంత్రులందరినీ కలుపుకుపోతున్నట్లు జనంలోకి మెసేజ్ పంపారు రేవంత్ రెడ్డి.
పోలీస్ శాఖను సంపూర్ణంగా ప్రక్షాళన చేశారు. దావోస్ టూర్లో ఫస్ట్ టైం రికార్డు స్థాయిలో నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు మార్గం సుగమమైంది. గత పాలనలో ప్రధానితో, గవర్నర్తో సత్సంబంధాలు లేకపోవడం వలన పాలనలో ఏర్పడ్డ ప్రతిష్టంభనను తొలగించేందుకు ఇటు రాజ్భవన్, అటు కేంద్ర ప్రభుత్వంతో మెరుగైన సంబంధాలు కొనసాగిస్తున్నారు. మౌలిక సదుపాయాలు, శాశ్వత ప్రయోజనాలకు అనుగుణంగా వంద రోజుల పాలనలో మూసీనది శుద్ధీకరణ, సుందరీకరణ, విలేజ్ ఫార్మాసిటీల ఏర్పాటు, కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం, సీతారాం ప్రాజెక్టు పెండింగ్ వర్క్స్ చేపట్టడం, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును తుమ్మిడిహట్టి దగ్గర నిర్మించడం, రక్షణ శాఖకు చెందిన భూముల్ని తెచ్చుకోవడంలో కేంద్రం నుంచి అనుమతి పొందడం, ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణాలకు శంకుస్థాపన, డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ నిర్మాణం, ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు కొత్త మెట్రో రైల్ లైన్ నిర్మాణం ఇలాంటి కొత్త నిర్ణయాలు తీసుకున్నారు. సంక్షేమ రంగంలో మహిళలకు వడ్డీ లేని రుణాలు, పాఠశాలల అభివృద్ధిలో సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు ప్రాధాన్యం, స్వయం సహాయక బృందాలు ఉత్పత్తులకు మార్కెటింగ్ సౌకర్యం ఇలాంటి వాటిపైన నిర్ణయాలు తీసుకున్నారు. ప్రజా ప్రభుత్వంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులకు, సిబ్బందికి ఒకటో తేదీనే జీతాలు పడుతున్నాయి. సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి first time C M Revanth joint meeting ఏర్పాటు చేసి వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధుల నుంచి అభిప్రాయాలను తీసుకున్నారు. దీర్ఘకాలంగా పెండింగ్లో పడిపోయిన ఉద్యోగుల మెడికల్ రీయింబర్స్మెంట్, లీవ్ ఎన్కాష్మెంట్ తదితర పేమెంట్స్ గాడిన పడ్డాయి. కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారంటీలను అమలు చేయడానికి అర్హులైన లబ్ధిదారులను గుర్తించేందుకు ఎనిమిది రోజుల పాటు అన్ని గ్రామాల్లో ప్రజాపాలన ప్రోగ్రాం నిర్వహించింది. గ్యారంటీలను, ఇతర పథకాలను అందుకోవాలని ఆశిస్తున్న ప్రజల నుంచి అభయహస్తం పేరుతో దరఖాస్తులను స్వీకరించింది. ఆరు గ్యారంటీల కోసం ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల కొత్త రేషన్ కార్డులు, ఆసరా పింఛన్ లాంటి ఇతర అవసరాల కోసం మరో పదిహేడు లక్షల మేర అప్లికేషన్లు వచ్చాయి. తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు వివరాల ఆధారంగా గ్యారంటీలు, సంక్షేమ పథకాల అమలు చేయడానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటివరకు అమలైన ఐదు గ్యారంటీలకు ఈ రెండు కార్డులే ప్రామాణికంగా ఉన్నాయి. ప్రజావాణికి వస్తున్న ఫిర్యాదుల్లో ఎక్కువగా భూములకు, ఉద్యోగాలకు సంబంధించినవేననే నిర్ధారణకు వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ధరణి ద్వారా భూములపై హక్కులు కోల్పోయిన పేదలు, రైతులకు పరిష్కారం కనుగొనడానికి నిపుణులతో కమిటీని ఏర్పాటు చేసింది. క్షేత్రస్థాయి అధ్యయనం చేసిన ఈ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఎంఆర్ఓ మొదలు కలెక్టర్ స్థాయి వరకు పరిష్కారానికి స్పెషల్ డ్రైవ్ చేపట్టింది. త్వరలో పలు మార్పులతో ధరణి స్థానంలో భూమాత ఉనికిలోకి రానుంది. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లుగా కుల గణనపైన కృష్ణా జలాల్లో తెలంగాణ నీటి వాటా తేలేంత వరకు ఉమ్మడి ప్రాజెక్టులను బోర్డుకు అప్పగించే ప్రసక్తే లేదని అసెంబ్లీలో వేర్వేరు తీర్మానాలు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. గత పాలనలోని అవినీతి, అక్రమాలు, అవకతవకలపై అసెంబ్లీ వేదికగా లోతుగా చర్చించింది. గత ప్రభుత్వంలో పెండింగ్లో పడిపోయిన రక్షణ శాఖ భూముల అంశాన్ని కేంద్రంతో చర్చించి కొలికి తెచ్చింది. ఫసల్ బీమా యోజన పథకాన్ని తిరిగి అడాప్ట్ చేసుకుంది. రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగానికి అప్రూవల్ తెచ్చుకుంది. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు, ఆశయాలను దృష్టిలో పెట్టుకుని తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు, రాష్ట్ర అధికారిక ఎంబ్లంలో సవరణలు, ఇంతకాలం టీఎస్గా కొనసాగిన స్టేట్ అబ్రివేషన్ను టీజీగా మార్చడం, అందెశ్రీ రాసిన గీతానికి రాష్ట్ర హోదా, జనగాం జిల్లాకు సర్వాయి పాపన్నగౌడ్ పేరు, గదర్ పేరు మీద సినీ సాంస్కృతిక అవార్డులు, ఆయన జయంతిని, దివంగత స్పీకర్ శ్రీపాదరావు జయంతిని అధికారికంగా జరిపే నిర్ణయం, ఇలాంటివన్నీ కార్యరూపం దాల్చాయి. ప్రజాధనం దుర్వినియోగంతో పాటు అవినీతికి పాల్పడిన అప్పటి అధికార పార్టీ నేతలు, అధికారుల పాత్రపై ఆరా తీస్తోంది. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంతో కదిలిన హెచ్ఎండిఏ డొంక చివరకు ఓఆర్ఆర్ టోల్ ప్లాజాలను ముప్పై ఏండ్ల పాటు మహారాష్ట్రకు చెందిన ప్రైవేట్ కంపెనీకి అతి తక్కువ ధరకు టెండర్ను ఖరారు చేసిన వ్యవహారంలో సీబీఐ దర్యాప్తు చేయించే వరకు వెళ్లింది. మధ్యలో హెచ్ఎండిఏ ఇన్ఛార్జ్ డైరెక్టర్గా పనిచేసిన రెరా కార్యదర్శి శివబాలకృష్ణ, ఆయన బంధువుల నివాసాలు, ఆఫీసులపైన ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. కోట్ల రూపాయల విలువైన భూముల పత్రాలు, డాక్యుమెంట్లు, ఆభరణాలు, నగదు స్వాధీనం చేసుకున్నారు. ఆయన్ను కస్టడీలోకి తీసుకుని స్టేట్మెంట్ రికార్డ్ చేయగా ఉన్నతాధికారులకు కోట్ల రూపాయల ముడుపులు ముట్టజెప్పినట్టు తేలింది. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో నాటి మున్సిపల్ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్న అరవింద్ కుమార్ నుంచి రాతపూర్వకంగా సర్కార్ వివరణ తీసుకుంది. ఆనాడు మంత్రి కేటీఆర్ ఫోన్ ద్వారా ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రభుత్వ ధనాన్ని ప్రైవేట్ కంపెనీకి చెల్లించినట్లు ఒప్పుకున్నారు. దీంతో ఆయనపై చర్యలకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక గొర్రెల పంపిణీ పథకంలోనూ స్కామ్ చోటు చేసుకున్నట్టు గచ్చిబౌలిలో నమోదైన కేసు ఏసీబీకి బదిలీ కావడంతో ఆ దిశగా దర్యాప్తు మొదలైంది. నలుగురు అధికారులను అరెస్టు చేసిన ఏసీబీ ఈ వ్యవహారంలో ప్రమేయం ఉన్న మరికొద్ది మందిని ప్రశ్నించాలని భావిస్తోంది. గత సర్కార్ అమల్లోకి తెచ్చిన ధరణి లోపాలపైన ప్రత్యేకంగా కమిటీని వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం నివేదికను అధ్యయనం చేసింది. జరిగిన లోపాలను సరిదిద్దడానికి భవిష్యత్తులో భూమాత పేరుతో కొత్త పోర్టల్ను తీసుకురానుంది. కొన్ని భూములను బ్లాక్ లిస్టులో పెట్టి పబ్లిక్ డొమైన్లో కనిపించకుండా చేసి పలువురు బీఆర్ఎస్ నేతలు తమ పేర్ల మీద రిజిస్ట్రేషన్లు చేసుకున్నారని మొన్నటి వరకు కాంగ్రెస్ ఆరోపణలు చేసింది. ఇటీవల దానికి సంబంధించి కొన్ని ఆధారాలు బయటపడ్డాయి. దానిపైన ప్రభుత్వం చర్యలకు సిద్ధమవుతోంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని సైతం ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. పదేండ్ల పాలనలో స్పెషల్ ఇంటెలిజెన్స్ విభాగం ప్రతిపక్ష పార్టీల నేతల ఫోన్లను ట్యాపింగ్ చేస్తుందనే ఆరోపణలున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని లోతుగా శోధిస్తోంది. అందుకు కారకుడు ఎస్ఐబిలో డీఎస్పీగా పనిచేస్తున్న దుగ్యాల ప్రణీత్రావుపై సస్పెన్షన్ వేటు వేయగా పంజాగుట్ట పీఎస్లో పలు సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ విభాగం అదనపు ఎస్పీ ఫిర్యాదు మేరకు కేసు విచారణ జరుగుతోంది. అప్పటి ఎస్ఐబి హెడ్ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రమేయంపై ఆరా తీస్తున్న ప్రభుత్వం కొద్ది మందిపై చట్టపరమైన, మరికొద్ది మందిపై శాఖాపరమైన చర్యలకు సిద్ధమైంది. ఇరిగేషన్ వైఫల్యాలకు కాళేశ్వరం ఈఇన్సీ నల్లా వెంకటేశ్వర్లను టెర్మినేట్ చేయగా ఈఇన్సీ జనరల్ మురళీధర్ చేత రాజీనామా చేయించింది. జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిటీ దర్యాప్తులో భాగంగా వీరిని విచారించే అవకాశం ఉంది. విద్యుత్ రంగంలోనూ కీలకమైన బాధ్యతల్లో ఉన్నవారిని, రిటైర్ అయినా కూడా విధుల్లో ఉన్నవారిని ఇంటికి పంపించింది. రానున్న రోజుల్లో ఇంకెన్ని అవినీతి కేసులు బయటకొస్తాయన్నది ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద ప్రజాపాలనలో తొలి అంకం విజయవంతమైందని చెబుతున్న కాంగ్రెస్ మిగతా పదవీకాలం కూడా ఇదే రీతిలో ఉంటుందని హామీ ఇస్తోంది. ఈ ప్రభుత్వం మాది అని ప్రజలు అనుకుంటున్నారనేది కాంగ్రెస్ నేతలు చెప్పే మాట. యువత, ఉద్యోగులు, రైతులు, మహిళలు అన్ని వర్గాల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోందని అంటున్నారు. ఏ కష్టం వచ్చినా ప్రభుత్వం అండగా ఉంటుందని, ఎప్పుడైనా మంత్రుల్ని కలవచ్చనే భరోసా వచ్చిందని చెబుతున్నారు. ఈ వంద రోజుల పాలన ఒరవడినే ఇక ముందు కొనసాగిస్తామంటోంది కాంగ్రెస్.